హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను కాకరకాయ కారం అయితే చేస్తున్నాను. నేను చెప్పే పద్ధతిలో చేశారంటే కారం అన్నది చాలా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అసలు చేదన్నదే లేకుండా నేనైతే ఈ ప్రాసెస్ చేస్తాను చూడండి. ముందుగా కాకరకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు వేసుకొని ఇలా గట్టిగా కలుపుకోవాలి. మనం ఎంత గట్టిగా కలుపుకుంటే ఆ వాటర్ అంత బయటకు వస్తుంది కదా, సో దానివల్ల ఎక్కువ టేస్ట్ ఉంటుందన్నమాట. వాటర్ అంతా పోయేంత వరకు కూడా ఇలాగ గట్టిగా కలుపుకొని వాటర్ పిండుకోండి. నేనైతే ఇక్కడ మా హస్బెండ్కి ఇచ్చాను, చూడండి ఎంత గట్టిగా కలుపుతున్నారో. మీకు వీడియోలో కూడా మొత్తం చూపిస్తున్నాను. వాటర్ అన్నది ఎలాగ పిండితే వస్తుందో కూడా చూడండి. మనం బాగా కలుపుకొని ఇలాగ వాటర్ అంతా పిండుకొని కాకరకాయల్ని సపరేట్ చేసుకోవాలి. నీరు అన్నది లేకుండా మ్యాక్సిమం ట్రై చేయండి. ఎంత గట్టిగా పిండుకుంటే అంత మంచిది. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో చూడండి, ఎక్కువే వచ్చింది వాటర్ అయితే. వీటన్నిటిని పిండుకొని ప్లేట్లో సపరేట్గా పెట్టుకొని కాసేపు ఆరనివ్వండి. అప్పుడే మనం ఫ్రై చేసినప్పుడు కొంచెం బాగుంటుంది. సో తడన్నది లేకుండా కొంచెం సేపు అలా గిన్నెలోనే ఆరబెట్టామనుకోండి ఫ్యాన్ కిందన సరిపోతుంది. ఇప్పుడు మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా కడాయి తీసుకొని కడాయి వేడైన తర్వాత అందులో ఒక 2 స్పూన్లు జీలకర్ర అయితే యాడ్ చేద్దాం ఫస్ట్. తర్వాత 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్లు పచ్చెనగపప్పు. ఇవన్నీ వేసిన తర్వాత మాడకుండా ఫ్రై అవ్వనివ్వండి. అన్నీ కూడా వేసుకొని ముందు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఒక కప్పు ఎండు కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో కారానికి సరిపడినంత మిరపకాయలు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. కాకరకాయ కారంలో కన్నా అలాగా కారం కలుపుకోవచ్చు, లేకపోతే ఓన్లీ రైస్లోకైనా లేదా ఏదైనా ఫ్రైలోకైనా చాలా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను కొంచెం కారం ఎక్కువే చేసుకుంటున్నాను. మిరపకాయలు నేను ఇక్కడ పావు కిలో అయితే తీసుకున్నాను. పావు కిలో మిరపకాయలకి ఇప్పుడు చెప్పండి నేను రెండు రెండు స్పూన్లు అన్నీ కూడా వేసి ఒక కప్పు ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు మనం కాకరకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు అదే కడాయిలోని ఆయిల్ వేసుకొని కాకరకాయల్ని అవన్నీ కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. మీకు కావాలి అంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై కంటే ఇలా మీడియం ఫ్లేమ్లోని కొంచెం ఆయిల్ వేసుకొని చేస్తే ఆల్రెడీ మనం కాకరకాయలని పిండుకున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి. నేనైతే ఇక్కడ 3 గెరిటల ఆయిల్ అయితే తీసుకున్నాను. దానికి నాకు ఆయిల్ అంతా కూడా లాస్ట్లో మిగిలింది, చూసారు కదా. చూసారా కాకరకాయలు అన్నీ కూడా ఎంత క్రిస్పీగా ఫ్రై అవుతున్నాయో. ఈలోపు కాకరకాయలు ఫ్రై అయిపోతాయి. మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ పట్టుకోవాలి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు ఒక 15-20 అన్న యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. తర్వాత ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఫస్ట్ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. మిక్సీ పట్టుకుంటే మన కారం అయితే ప్రిపేర్ అయిపోయినట్టే, మనం ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కాకరకాయల దగ్గరికి వద్దాము. చూసారు కదా కాకరకాయలు ఎంత క్రిస్పీగా ఫ్రై అవుతున్నాయో. కాకరకాయలు ఫ్రై అయిపోయినాయి కదా క్రిస్పీగా. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చేతికి నేను కవర్ చుట్టుకుంటున్నా, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంది కదా. వేడి మీద మళ్ళీ ఒకసారి మనం గట్టిగా కలుపుకున్నాం అనుకోండి, కాకరకాయలు అందులోని క్రిస్పీగా ఫ్రై అయ్యి కొంచెం కొంచెం పౌడర్ లాగా అక్కడక్కడ ఉంటుందన్నమాట. కారం కలుపుతున్నప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఒక్కసారి ఇలా గట్టిగా కలుపుకోండి. మనకి క్రిస్పీగా ఆల్రెడీ అయ్యాయి కాబట్టి మనం చేతితోటే గట్టిగా కలుపుకుంటే పౌడర్ మరీ అంత పౌడర్ కాదు, మీడియంలో అవుతుందన్నమాట. సో ఇప్పుడు నేను లాస్ట్ కారం అయితే కలుపుతున్నాను. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ కారం అయితే నేను యాడ్ చేస్తున్నాను. కారం అంతా యాడ్ చేసి చూడండి ఒక్కసారి మొత్తం అంతా కలుపుకోవాలి. బాగా మనం మొత్తం అంతా కాకరకాయలు బాగా పట్టించుకోవాలన్నమాట కారం. చూసారు కదా, కారం చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. కారం ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, ఏమీ పాడవ్వదు. అది 1 మంత్ కాదు 2 మంత్స్ అయినా అది అలాగే ఉంటుంది కారం. సో ఇప్పుడు మనం కాకరకాయ మొత్తం అంతా కలుపుకున్నాం కదా, మన కారం అయితే రెడీ అయిపోయింది కాకరకాయ కారం. చూడండి, ఇవన్నీ కూడా నేను ఒక దానిలో స్టోర్ చేసుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కాకరకాయ కారం చూసి లైక్ చేసి కామెంట్లో చెప్పండి. అలాగే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.